ఎస్పీ న్యూస్ కి స్వాగతం. భారీ తుఫాను సైతం లెక్క చేయకుండా రాజనగరం మండలం తోకాడ గ్రామంలో మూడవ రోజు ఉధృతంగా సాగిన జనం కోసం జనసేన మహాపాదయాత్ర. జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మికి, వారి కుమార్తెలు ప్రత్యూషాదేవికి, వందనాంబికకి హారతులు పడుతూ ఘనంగా స్వాగతం పలికారు గ్రామ ప్రజానికం. ముందుగా గ్రామంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా రాజనగరం మండలం తోఖడ గ్రామంలో భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయాలను, లక్ష్యాలను ప్రజలకు వివరిస్తూ జనసేన పార్టీ కరపత్రం, బ్యాడ్జ్, కీచైన్లను పంచుతూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసుపై ఓటు వేసి జనసేన పార్టీని గెలిపించి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేసి మన భావి తరాలకు మంచి భవిష్యత్తుని ఇద్దామని ఈ సందర్భంగా తెలియజేశారు బత్తుల వెంకటలక్ష్మి.
కోరి కదం నొక్కి కదలండి, నడుం కట్టి కలబడండి జనసేన సైనికులారా. పవనన్న ఆశయం, భక్తులన్న ఆవేశం కలగలిసిన యువకుల్లారా. జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, వెంకటేశ్వర గారి నాయకత్వం, వెంకటేశ్వర గారి నాయకత్వం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.